హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Suvidha Adda. ఈరోజు వీడియో వచ్చేసి నేను నిన్న ఇది డ్రాయింగ్ అనేది డ్రా చేశాను కదా, అండ్ మీకు ఎలా డ్రా చేయాలో కూడా చూపించాను. సో ఇప్పుడు నేను దీనికి కలరింగ్ వేస్తున్నానండి. అండ్ స్కెచెస్తో ఇక్కడ గృహప్రవేశ ఆహ్వాన వేడుక అని ఉంది కదా, దానికి స్కెచెస్తో రాస్తున్నానండి. మన దగ్గర ఆల్ ఇన్ వన్ కలర్స్ ఉన్నాయి కదా, థర్టీ రూపీస్ వాటర్ కలర్స్. నేను ఇప్పుడు దాంతోటే డ్రా చేస్తున్నానండి. I mean గీయబోతున్నాను కలరింగ్ అనేది. మనం ఇలా ఇంట్లోనే చాలా ఈజీగా డ్రా చేసుకోవచ్చండి. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. చాలామంది అసలు ఆన్లైన్లో బుక్ చేసి అవి ఇవి చేస్తారు. అలా కన్నా మన హ్యాండ్తో చేసుకుంటే ఎప్పుడు చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. అండ్ ఈవెన్ బర్త్డేస్కి కూడా, మా బుడ్డగాడి బర్త్డే కూడా మేము ఇంట్లోనే డెకోర్ చేసుకున్నాము, బయట అసలు ఎవరికి ఇవ్వలేదు. అప్పుడు కరోనా కూడా అలా కలిసి వచ్చేసిందండి. ఇంట్లోనే ప్రిపేర్ చేసాము, ఏమేమి కావాలి అవన్నీ. దగ్గర షాప్స్ ఉంటాయి కదా, ఆ షాప్స్ దగ్గరికి వెళ్ళి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకుని ఇంట్లోనే బాగా డెకరేట్ చేసాము. చాలా బాగా వచ్చింది. సో ఇప్పుడు కూడా నాకు బయటకి ఇవ్వాలి అని లేదు, ఇంట్లోనే మనకి నచ్చినట్టు మనకి ఎలా కావాలంటే అలా డెకరేట్ చేసుకోవచ్చు. డెకరేట్ చేసే వాళ్ళకి వేలకు వేలు ఇవ్వడం కన్నా మనం ఇంట్లో మినిమం హార్డ్లీ ఒక ఫైవ్ హండ్రెడ్ కన్నా తక్కువే అవుతుందండి. నాకు దీనికి అయిన ఖర్చు వచ్చేసి ఒక ట్వంటీ రూపీస్ ఉంటుందేమో అంతే. అవి వాళ్ళు డెకరేట్ చేసి వెళ్ళిపోతారండి, బట్ అవి మనం ఉంచేది ఒకే ఒక్క రోజు కదా. సో నేను ఇలా చాలా ఈజీగా తక్కువగా అయ్యే ఖర్చుతో నేను ఎప్పుడు ప్లాన్ చేసుకుంటూ ఉంటానండి. గృహప్రవేశ ఆహ్వానము దానికి ఇలా స్కెచ్తో కలరింగ్ వేసేసిన తర్వాత నెక్స్ట్ నేను వాటర్ కలర్స్తో ఈ తోరణాలు అనేవి డ్రా చేశానండి. నెక్స్ట్ దాని అవుట్లైన్ కోసం ఇలా బ్లాక్ కలర్ మార్కర్తో దాన్ని అవుట్లైన్ అనేది గీస్తున్నాను. నెక్స్ట్ మామిడాకులకి మధ్యలో ఇలా గీత గీతల కింద ఉంటుంది కదండి, అది రావడానికి నేను లైట్ గ్రీన్ కలర్ అంటే ప్యారెట్ కలర్ అంటారు కదా, నేను ఆ గ్రీన్ కలర్ యూస్ చేస్తున్నాను. సో అది కొంచెం హైలైట్ అవుతుందని ఆకు. నెక్స్ట్ ఆ పైన అవుట్లైన్ కోసం నేను రెడ్ కలర్ని యూస్ చేసి డ్రా చేస్తున్నానండి. అండ్ గుమ్మానికి నేను బ్రౌన్ కలర్ వేస్తున్నాను. మ్యాక్సిమం అన్ని గుమ్మాలకి బ్రౌన్ కలరే ఉంటుంది కదా, సో ఆ గుమ్మమ్మకి నేను బ్రౌన్ కలర్ అనేది డ్రా చేశాను. ఇవండి నేను యూస్ చేసిన కలర్స్ వచ్చేసి. నేను కూర్చుని డ్రా చేస్తుంటే కుదరట్లేదు అని చెప్పి ఇలా వాషింగ్ మిషన్ ఉంటుంది మాకు హాల్లో, ఆ వాషింగ్ మిషన్ పైన పెట్టి డ్రా చేస్తున్నాను. అండ్ ఆవు దూడకు వచ్చేసి వైట్ కలర్ వేసాను. అండ్ అరటి చెట్లకు వచ్చేసి లైట్ గ్రీన్ కలర్తో మ్యాచప్ చేశానండి. అండ్ అమ్మాయి డ్రెస్కి అయితే గ్రీన్ కలర్ అండ్ బ్లౌజ్కి పింక్ కలర్ వేసాను. హెయిర్ వచ్చేసి ఆటోమేటిక్గా గ్రీన్ లైక్ బ్లాక్ కలరే ఉంటుంది కదా, ఆ బ్లాక్ కలర్ అనేది డ్రా చేశానండి.
నెక్స్ట్ అబ్బాయి పంచ వచ్చేసి నేను వైట్ కలర్ డ్రా చేస్తున్నానండి. అండ్ షర్ట్ వచ్చేసి నేను పర్పుల్ కలర్ డ్రా చేస్తున్నాను. నార్మల్గా మనం గృహప్రవేశాలు లేదంటే ఇలాంటి ఈవెంట్స్ ఏమైనా ఉన్నప్పుడు మనం కండువా అనేది వేసుకుంటాం కదా, అంటే టవల్. ఆ టవల్కి నేను కొద్దిగా ఇలా డ్రా చేసి స్పేస్ అయితే వదిలేనండి. దానికి నేను వైట్ కలర్ పెయింట్ అనేది వేస్తున్నాను. ఇప్పుడు మా బుడ్డగాడికి కలర్స్ వేస్తున్నానండి. షర్ట్ కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ వేస్తున్నాను. అండ్ ప్యాంట్ కలర్ వచ్చి నేను గ్రీన్ కలర్ వేస్తున్నాను. ఈ కాంబినేషన్ షర్ట్ అండ్ ప్యాంటు వీడికి ఉంది, దాంట్లో చాలా క్యూట్గా కనిపిస్తాడు, అందుకే ఈ కలర్ వేయాలనిపించింది. నెక్స్ట్ కాళ్ళకి అండ్ హ్యాండ్స్కి వచ్చేసి నెక్కి వచ్చేసి నేను స్కిన్ కలర్ వేస్తున్నానండి. సేమ్ అదే విధంగా యాజ్ it is అమ్మాయికి అబ్బాయికి కూడా అలాగే స్కిన్ ఉండే చోటన స్కిన్ కలర్ అనేది వేస్తున్నాను. కొంచెం కలర్ అనేది ఎన్హాన్స్ అవుతుంది కదా. నెక్స్ట్ గృహప్రవేశం అంటే డప్పు డోలు కంపల్సరీ ఉంటుంది కదండి. సో అవి కూడా డ్రా చేశాను. భజంత్రీలు ఉంటాయి కదా, సో మేమైతే భజంత్రీలు పెట్టుకోలేదు, అందుకే ఇక్కడన్నా ఉంటుంది అని చెప్పి నేను భజంత్రీలు పెట్టాను. ఈ భజంత్రీలు అనేవి ఆల్మోస్ట్ బ్రౌన్ కలర్లో ఉంటుంది. సో అవే ఇక్కడ కూడా యూస్ చేస్తున్నాను ప్రతిదానికి. నెక్స్ట్ ఈ డప్పు డోలుకి కలరింగ్ అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు నేమ్స్ రాస్తున్నానండి. ఈ సైడ్ నేమ్స్ రాయడానికి స్పేస్ ఉంచాను. సో మా ఫ్యామిలీ మేము ముగ్గురమే కదా, మా ముగ్గురు నేమ్స్ ఇక్కడ రాస్తున్నాను. ఫస్ట్ స్కేల్ అండ్ పెన్సిల్తో లైన్స్ డ్రా చేశానండి, కరెక్ట్గా లైన్లో రావడానికి. నెక్స్ట్ పెన్సిల్తో ఫస్ట్ నేమ్స్ అనేవి రాసేసిన తర్వాత అప్పుడు నేను మార్కర్తో బ్లూ కలర్ మార్కర్తో డ్రా చేశానండి. సో నెక్స్ట్ ఆ లైన్స్ ఆ పెన్సిల్తో డ్రా చేసినవన్నీ రబ్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి నేను మామిడి ఆకులు ఈ తోరణాలు ఉంటాయి కదా, వీటికి నేను బ్లాక్ కలర్ అనేది అవుట్లైన్ కింద డ్రా చేస్తున్నాను. అండ్ ఈ బనానా లీఫ్ చాలా బాగా వచ్చినాయండి, అరట అరటి చెట్లు. అండ్ ఈ అరటి చెట్లకి మొత్తం అవుట్లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఇవి అరటి చెట్లకి అవుట్లైన్ గీయగానే చాలా బాగా లుక్ వచ్చింది. నెక్స్ట్ ఈ డప్పు డోలు అండ్ ఫ్లూట్కి కూడా నేను కలరింగ్ అనేది డ్రా చేస్తున్నానండి. ఇవి కొంచెం ఇక్కడ థ్రెడ్లా ఉంటుంది కదా, ఆ థ్రెడ్స్కి నేను వంకీ షేప్లో డ్రా చేశాను.
ఎగ్జాక్ట్ పంచ షేపు రావడానికి పంచికి కొద్దిగా ఫోల్డింగ్స్ అనేవి ఉంటాయి కదా, అవి ఆ ఫోల్డింగ్స్ అనేవి డ్రా చేస్తున్నానండి. ఇది కూడా నేను చెప్పాను కదా, ఫోన్లో ఏ టైప్ అయితే ఉందో యాజ్ it is నేను ఆ టైపే డ్రా చేస్తున్నానండి. నేనేమి ఆర్టిస్ట్ని కాదు, మళ్ళీ ఫోన్లో చూసి మాకు చెప్తున్నావు ఏంటి అంటారు. నేను నార్మల్గా నాకు ఇలా ఇష్టము అన్నీ చేయడం, సో అందుకే నేను ఇంట్లోనే అన్నీ ఇలా డ్రా చేసుకుంటూ ఉంటాను. ఇలా ప్రాక్టీస్ చేయగా చేయగా కొంచెం బాగా అయితే వస్తున్నాయండి ఇప్పుడు. నెక్స్ట్ ఈ ఆవుకు కూడా డ్రా చేస్తున్నానండి. సో ఓవరాల్ లుక్ అయితే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇవి చాలా నీట్గా వచ్చినాయి. ఆవు అయితే అస్సలు కుదరలేదు. ఆవు ఇది వరకు ఒకసారి డ్రా చేశానండి, బట్ అప్పుడు చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఎన్నిసార్లు రబ్ చేసి డ్రా చేసినా కూడా అస్సలు సరిగ్గా రాలేదు. ఇప్పుడు కొంచెం బాగానే వచ్చింది. లాస్ట్లో ఇంకా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ట్రై చేస్తే అట్ లాస్ట్కి బాగానే వచ్చింది. ఇంకా బనానాస్కి ఒక అవుట్లైన్ డ్రా చేయడం ఒకటే మిగిలిందండి, మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో ఓవరాల్ లుక్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది నేను మెయిన్ ఎంట్రన్స్ దగ్గర మాకు చెప్పుల స్టాండ్ అనేది వచ్చింది, దానిపైన పెడదామని ఇది ప్రిపేర్ అయితే చేశానండి. ఎలా ఉందో ఒకసారి తప్పకుండా.